హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ నల్ల పెసరపప్పు అండి. ఈ పెసలు అనేవి మనకి నల్లగా ఉంటాయి. అయితే మనకి ఇవి సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి, అన్నిట్లో దొరక్కపోవచ్చు. రిలయన్స్ సూపర్ మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పారు. నేనైతే ఆంధ్ర నుంచి తెప్పించానండి. ఈ పెసరపప్పు చాలా టేస్టీగా ఉంటుంది, అందులోనూ ఒంటికి మంచి చలవ చేస్తుందండి. అయితే ఈ పెసలు మనము లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ అంటే మెత్తగా పట్టుకోకూడదు. నేను సైడ్ చూపిస్తున్నాను కదా, అక్కడ రివర్స్లో తిప్పుకుంటే మనకి హాఫ్ బద్దలాగా అవుతాయి అన్నమాట. ఆ మిక్సీ పట్టుకున్న తర్వాత చెరుక్కొని పెట్టుకోవాలండి. ఇవి అట్లా ఆ విధంగా రెడీ చేసి పంపించారనమాట మా మదరు. ఈ విధంగా ఉంటాయండి. పట్టు కూడా వస్తుంది కాబట్టి పట్టును చెరుక్కోవాలి, ఆల్మోస్ట్ పోతుంది చెరిగినప్పుడు. ఒకవేళ మనకి పట్టు అక్కడక్కడ ఉంది అనిపిస్తే ఇప్పుడు మనం తీసుకొని వాష్ చేసుకోవాలన్నమాట. నేనైతే గ్లాసు పెసరపప్పుతో చేసి చూపిస్తున్నానండి. ఇక్కడ వాటర్ వేసుకొని 2-3 సార్లు బాగా కడుక్కోవాలండి. ఇట్లా పిసికినా మనం నానబెట్టినా కానీ ఈ పొట్టు అనేది ఊడిపోతుందన్నమాట. మనకి లైట్గా పొట్టున్నా కానీ పెసరపప్పు అనేది టేస్ట్ వస్తుందండి. మీరు అస్సలు పొట్టు వద్దు అనుకుంటే 1 అవర్ నానబెట్టుకుంటే పొట్టు అనేది ఈజీగా పోతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా 2-3 సార్లు మనం బాగా వాష్ చేసుకుంటే ఆల్మోస్ట్ పొట్టు అనేది పోతుంది. ఇప్పుడు ఒక గ్లాసు పెసరపప్పుకి 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలండి. దీంట్లోకి మనం కుక్కర్లో చేస్తున్నాము, కుక్కర్లో చేస్తేనే తొందరగా అవుతుందన్నమాట. నార్మల్గా చేసే పని అయితే ఎక్కువసేపు నానబెట్టుకోవాలి, అదే ఉడకటానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. దీంట్లోకి వచ్చేసి నేను పసుపు, కారము, 2 టమాటాలు, ఒక పచ్చిమిర్చి వేసి 4 విజిల్స్ వచ్చే వరకు మనము ఉడకబెట్టుకోవాలండి.
4 విజిల్స్ వచ్చిన తర్వాత నేను ప్రెషర్ పోయే వరకు వెయిట్ చేసి ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, పప్పు అని పర్ఫెక్ట్గా ఉడికిందండి. వాటర్ కూడా ఎక్కువ మిగలలేదు. ఒక గ్లాసు పప్పుకి డబల్ గ్లాసు వాటర్ యాడ్ చేసామంటే మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు సాల్ట్ మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేను ఒక కప్పు పెసరపప్పుకి 2 స్పూన్స్ సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ వేడిగా ఉన్నప్పుడు వేస్తేనే సాల్ట్ మనకి ఎక్కువ పప్పు కూడా పట్టేస్తుంది, లేకపోతే పప్పు నలగదు, మళ్ళీ పట్టేయదనమాట. వెంటనే విజిల్ పోగానే మనము రుబ్బేసుకోవాలి, ఫాస్ట్గా కూడా మనకి మెత్తగా అవుతుంది.
చూస్తున్నారు కదా, బాగా మెత్తగా ఏమీ అవసరం లేదు, కచ్చపచ్చగా ఉన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పచ్చిమిర్చి కూడా రుబ్బుకోండి, పచ్చిమిర్చి ఫ్లేవర్ కూడా పప్పుకు పట్టినట్టయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోండి. వాటర్ ఇక కొద్దిగా లూజ్గా కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకున్నాం. మా పిల్లలు కొద్దిగా లూజ్గా తింటారు, పప్పు అనేది గట్టిగా తినరు కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసి రుబ్బిన తర్వాత యాడ్ చేశాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోండి రుబ్బుకున్నది.
ఈ పెసరపప్పుకి తాలింపు వేసుకున్న మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇలా తిన్నా కానీ చాలా బాగుంటుంది. తాలింపు అయితే చిన్నులపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, తాలింపు దినుసులు వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను తాలింపు కూడా వేసి చూపిస్తున్నాను అనమాట. ఈ పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, చలవ చేస్తుంది అండ్ అదేవిధంగా హెల్దీ కూడా, పిల్లలకి మంచిది. అప్పుడప్పుడు చూసారు కదా, ఇంత హెల్దీ అయిన పెసరపప్పు మీరు కూడా చేసి మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చేయించండి. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you so much for watching.